చందుర్తి మండలంలోని మర్రిగడ్డ గ్రామంలో సీసీ కెమెరాలు ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏ.ఎస్.పి శేషాద్రి రెడ్డి హాజరై సీసీ కెమెరాలు ప్రారంభోత్సవం చేశారు. గ్రామంలో నేరాల నియంత్రణకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. అనంతరం ఏ.ఎస్.పి శేషాద్రి రెడ్డి మాట్లాడారు. మర్రిగడ్డ గ్రామ ప్రజలను అభినందిస్తూ ప్రతి గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, సీసీ కెమెరాల వల్ల దొంగతనాలు జరగకుండా ఉంటాయని, గ్రామంలో సీసీ కెమెరాల ఏర్పాటు వల్ల నేర నియంత్రణ జరుగుతుందని, నేర విచారణలో సీసీ కెమెరాలు ప్రముఖ పాత్ర వహిస్తాయని తెలిపారు. ఒక సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని, సీసీ కెమెరాల వల్ల భద్రతా ప్రమాణాలు మెరుగుపడతాయని తెలిపారు. అలాగే రోడ్డు ప్రమాదాలు, దొంగతనాల నివారణకు, రోడ్డు ప్రమాదాల్లో వాహనాలు గుర్తించేందుకు సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. గ్రామంలోని ప్రధాన రహదారులు, బస్టాండ్ చౌరస్తాలు ఏర్పాటు చేస్తే నేరాలను అరికట్టవచ్చని తెలిపారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు గ్రామ పెద్దలు, దాతలు సహకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Chandurthi circle inspector Venkateswarlu, S I Anjaiah, probational S I Anil Kumar, police సిబ్బంది, మర్రిగడ్డ గ్రామ ప్రజలు ఇందూరి హరిబాబు, రుద్రంగి మార్కెట్ డైరెక్టర్ ఇందూరి మధు పాల్గొన్నారు.
ఓకే,
వాళ్ళే ఇనిషియేటివ్ తీసుకున్నారు మేడం.
అందరికీ నమస్కారం. ఇక్కడ మర్రిగడ్డ చందుర్తి మండలంలోని మర్రిగడ్డ గ్రామానికి ఎనిమిది సీసీ కెమెరాస్ గ్రామ పంచాయతీలో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. సో ఇందుకు కాంట్రిబ్యూట్ చేసిన హరిబాబు గారికి, నరేష్ గారికి అండ్ వివిధ గ్రామంలోని సంఘాలకి, షాప్ ఓనర్స్కి, అంత గ్రామస్తులందరికీ ధన్యవాదాలు, ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. సో ఇట్లానే మనకి పోలీస్ డిపార్ట్మెంట్కి ఎప్పుడు కోఆపరేట్ చేస్తూ ఉండాలి. సో దాని దానివల్ల most of the crime deterrence అనేది ఉంటుంది. అట్ the same time ఇది టెక్నికల్ ఎవిడెన్స్లో భాగంగా ఇది మనకి బాగా యూజ్ అవుతున్నప్పటికీ హ్యూమన్ అంటే మనకి ఎవరైతే పోలీస్ కోసం పనిచేస్తూ గ్రౌండ్ లెవెల్లో ఉండి గ్రామస్తులు కొంతమంది ఉంటారు, ఇన్ఫార్మర్స్ అది. సో వాళ్ళు కూడా ఎప్పట్లానే ఇంతకుముందు ఉన్న ఓల్డ్ టైమ్స్లో ఉన్నట్లుగానే ఇప్పటికీ కూడా అదే విధంగా సహకరించాలి పోలీస్కి. తద్వారా వాళ్ళకి మేలు జరుగుతుంది అని నేను స్ట్రాంగ్గా విన్నపం చేస్తున్నా. సో అదే కంటిన్యూ చేయాలి అని నా ప్రార్థన. Thank you so much.